బట్టలు ఉతకడానికి సరైన సమయం ఎప్పుడంటే అప్పుడు ఉతికితే కష్టాలు తప్పవు. మనమందరం బట్టలు ఉతుకుతాము. ఇది పరిశుభ్రతలో భాగం, జీవనశైలిలో అవసరమైన పని. కానీ బట్టలు ఉతకడానికి ఏ రోజు ఉత్తమమో తెలుసుకోవడం చాలా ముఖ్యం. చాలా మంది ఏ సమయానికైనా ఏ రోజుకైనా బట్టలు ఉతకడం చేస్తారు. ఇది తెలియని అలవాటుగా ఉన్నప్పటికీ కొన్ని దుష్పరిణామాలు వస్తుంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సంబంధిత ఇబ్బందులు, మానసిక ఒత్తిడి ఇలా అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. జ్యోతిష్యం, వాస్తు శాస్త్రం ప్రకారం బట్టలు ఉతకడానికి కొన్ని నియమాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. వీటిని పాటిస్తే జీవితంలో శాంతి, ఆనందం, శ్రేయస్సు ఉండే అవకాశం ఉంటుంది. బట్టలు శుక్రగ్రహానికి సంకేతంగా పరిగణించబడతాయి. కాబట్టి బట్టలు ఉతకడంలో సమయం, రోజు కీలకంగా ఉంటాయి. ఉదయం బట్టలు ఉతకడం ఉత్తమం. ఉదయపు సూర్యకాంతి శుభప్రదమైన శక్తిని అందిస్తుంది. బట్టలు ఎండలో ఆరబెట్టడం మంచిదిగా భావించబడుతుంది. సూర్యుని కాంతి బట్టలపై ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. తప్పు సమయం. వాస్తు శాస్త్రం ప్రకారం సాయంత్రం బట్టలు ఉతకడం శుభప్రదంగా ఉండదు. ఈ సమయంలో లక్ష్మీదేవి ఇంటికి విచ్చేస్తుంది. అప్పుడు బట్టలు ఉతకడం వల్ల డబ్బు సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. వారంలో ఒక రోజు మినహాయించండి. గురువారం బట్టలు ఉతకకూడదు. ఈ రోజు బట్టలు ఉతకడం, చెత్త పారవేయడం, నేల తుడవడం శుభంగా పరిగణించబడవు. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. నేల ఊడ్చడానికి, తుడిచేందుకు సరైన సమయం. ఇంట్లోని వారు బయటకు వెళ్లే ముందు నేల ఊడ్చడం, తుడిచే పనులు చేయకూడదు. ఇది ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. వ్యక్తి వెళ్లిన తర్వాత 15 నుంచి 20 వరకు నిమిషాల తర్వాత శుభ్రం చేయడం మంచిది. ఈ సూచనలు పాటిస్తే శ్రేయస్సు, శాంతి, ఆరోగ్యం, ఆర్థిక ప్రగతి సాధ్యపడతాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.